ఈరోజు మనకి పశ్చిమాసియాలో ఉండే ఉద్రిక్తతల గురించి ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయమే. ఈరోజు హమాస్కి ఇజ్రాయెల్కి ఎంత కాలంగా యుద్ధం జరుగుతున్నా అనేది సామాన్య ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇది కొన్ని నెలలుగా ఇద్దరి మధ్య చాలా భీకరమైన యుద్ధం జరగడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు యుద్ధానికి కొంతవరకు ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళు ఆయుధాల విరమణ పాటించడం జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతం ఇజ్రాయెల్ అనేది ఒక విషయంలో చాలా భయపడడం జరుగుతుంది. అది ఏమిటంటే, ఇజ్రాయెల్ మీద ఒక అత్యధిక జనాభా కలిగిన ఒక ముస్లిం దేశం దాడి చేయడానికి సన్నాహాలు చేసుకుంటుందని చెప్పి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ఈ మధ్యకాలంలో ఒక దగ్గర వివరించడం జరిగింది. అసలు ఆ దేశం ఏంటి? ఆ దేశం ఈజిప్ట్. ఆ దేశం సినాయ్ పెనిన్సులా అనే ఏరియా నుంచి ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి అవసరమైన అన్ని సన్నాహాలు చేసుకుంటుందని చెప్పి ఇజ్రాయెల్ భయపడుతుంది. అదే జరిగితే ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతల కంటే చాలా భారీ ఎత్తున పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరగడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది.